హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈ sarees వచ్చేసి ప్రీమియం క్వాలిటీ georgette sarees అండి. ఇవే sarees, ఇదే డిజైన్ ఎగ్జాక్ట్ ఇవే sarees మీరు చూసుకోవచ్చు. మన ఛానల్లో థర్డ్ టైం రీస్టాక్ చేశాను. మోస్ట్ రిక్వెస్టింగ్ sarees అండి ఇవైతే. నేను షాప్లో వాళ్ళని కూడా బ్రతిమాలి మరీ తీసుకొస్తున్నాను, కొంత స్టాక్ అయితే తేగలుగుతున్నాను. సో కొంతమందికి అయితే నేను నెంబర్స్ నోట్ చేసి పెట్టుకున్నాను, వాళ్ళకైతే నేను లింక్ షేర్ చేస్తాను. కావాలి అంటే ఇమీడియట్గా ఏదో ఒక కలర్ మీకు నచ్చింది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ నేను ఎవరైనా నెంబర్స్ మిస్ అయ్యి ఉంటే వారి వీడియో చూస్తే వెంటనే అయితే రెస్పాండ్ అవ్వండి. మోస్ట్ డిమాండింగ్ అనమాట ఈ sarees వచ్చేసి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ చాలా బాగున్నాయి. మీరు ఆల్రెడీ తీసుకొని ఉన్నారు. ఇంకా ఒకవేళ కావాలి అంటే నేను ఆల్రెడీ షాప్లో చెప్పున్నానండి. కొంతవరకు అయితే నేను తీసుకొచ్చాను కాబట్టి కొన్ని కలర్స్ లిమిటెడ్ ఉన్నాయి. త్వరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో స్కిప్ చేస్తున్నారు, ఈ కలర్ ఆ కలర్ అని నాకు ఫోన్లో కానీ మెసేజ్లో కానీ చెప్తుంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుందండి. వెంటనే నచ్చితే ఇవి అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదండి, అదే నెంబర్కి వాట్సాప్, గూగుల్ పే, ఫోన్పే అయితే ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇంకొకటి వచ్చేసి కొంతమంది మేడం వాళ్ళు అడుగుతున్నారు, మేడం ఇది అవైలబుల్ అంటున్నారు, కాస్ట్ అడుగుతున్నారు. చెప్తున్నా కావాలి వద్దు అని చెప్పండి. కనీసం కావాలి అంటే కావాలి, లేదు అంటే వద్దు మేడం అని చెప్పేసేయండి. ఎందుకంటే వేరే కస్టమర్స్ పాపం ఇద్దరు ముగ్గురు నేను హోల్డ్లో పెడుతున్నాను, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి జస్ట్ ఇది నా రిక్వెస్ట్ అండి. సో ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి white and grey colour flowers డిజైన్తో అయితే ఇచ్చారు. మొత్తం కూడా మనకి పళ్ళు పాట అయితే ఇలా వస్తుందండి. పళ్ళు కూడా లైన్స్ టైప్ ఇచ్చింది, లైన్ మీద మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ వైజ్ మాత్రం అస్సం అయితే ఆసం ఉంది. మీరు రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు, క్వాలిటీ చాలా బాగుంది. With reasonable price in Kv Collections మీకు అందరికీ అందుబాటులో ఉండేలా అయితే నేనైతే తీసుకొస్తాను. ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్లో సెల్ఫ్ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. 399 అండి, ఓన్లీ 399, shipping free ఉంది. ఎందుకు అంటే నేను ఇవి థర్డ్ టైం రీస్టాక్ చేస్తున్నాను, నాకు క్వాలిటీ నేను కూడా తీసుకుంటున్నాను కాబట్టి వాళ్ళు కొంచెం నాకు లెస్ చేసి ఇచ్చినప్పుడు మీకు కూడా అదే ప్రైస్లో అయితే నేను ఇస్తాను. ఇవే sarees మనకి కాస్ట్ ఇంతకుముందు ఎక్కువ పెట్టున్నామండి. అంటే నాకు ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఇస్తాను, తక్కువకి వచ్చినప్పుడు మీకు కూడా ఫేవర్గా అయితే నేను సేల్ చేస్తాను. సో ట్రస్ట్ మీ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ, సెకండ్ వన్ వచ్చేసి మిర్చి రెడ్, థర్డ్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. బ్రౌన్లో డార్క్ అండ్ థిక్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మీకు డార్క్ నచ్చితే డార్క్, లైట్ కలర్ నచ్చితే లైట్ కలర్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి గ్రేప్ వైన్ కలర్ అండి. సో మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. చాలామంది మేడమ్స్ అడిగి ఉన్నారు. ఒకవేళ చూస్తే డిలే చేయకుండా త్వరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, ఇది కూడా సేమ్ బ్రౌన్. ఇది లైట్ బ్రౌన్ ఉందండి. ఇందాక ఫస్ట్ వన్ వేసింది మనకి డార్క్ బ్రౌన్ కలర్ అయితే ఉంది. ఈ కలర్స్ మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అంటే ఒకసారి మనకి కలర్స్ వస్తున్నాయి, బట్ ఇంకొకసారి ఏంటంటే కొంచెం ఆ కలర్లు దొరకడం అయితే కష్టమవుతుంది కాబట్టి పెట్టినప్పుడు మీకు ఏదైనా నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అని చూసారా? సో ఈ కలర్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇంకొకటి, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి మనం దగ్గరలో ఉన్నాము. ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆ రోజు మనకి రెండు గివ్ అవేస్ అయితే ఉన్నాయి. మంచి 1 gram gold 1500 rupees worth Lakshmidevi హారం అయితే ఉంది ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ వచ్చి శారీ అయితే నేను గిఫ్ట్గా అయితే ఇస్తానండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, మన sarees తీసుకున్న వాళ్ళకి, మంచి కామెంట్స్ ఇచ్చిన వాళ్ళకి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అన్నిటి నుంచి బేస్ చేసుకుని మీకు రెండు గివ్ అవేస్ అయితే ఇస్తున్నాను. సో ఎవరు ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తే చేసుకోండి. చేసుకున్న తర్వాత స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసి మీ నేమ్ మెన్షన్ చేయండి. మంచి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఆల్రెడీ చూసుకోవచ్చు. విస్కోస్ జార్జెట్ sarees మనం చేస్తున్నాము. దాంట్లో అయితే గివ్ అవే అనౌన్స్ చేశాను. ఆ హారం కూడా మీకు డిస్ప్లే చేశాను కాబట్టి చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఓకే అనుకుంటే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఒకసారి నీట్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక వీడియోతో అయితే మీ ముందు ఉంటానండి. Thank you.